హలో ఎవరైనా, వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియోని సేవ్ చేసుకుని ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఎప్పుడైనా బై మిస్టేక్ మన బట్టల మీద కూర మరకలు కానీ పచ్చడి మరకలు కానీ అంటే ఫుడ్ మార్కులు ఏవైనా ఆయిల్ ఫుడ్ మార్కులు పడ్డాయంటే కొంచెం క్లీన్ చేయడం కష్టమే కదండి. అవి ఇంకా క్లీన్ అవ్వని కొంతమంది వదిలేస్తూ ఉంటారు. అలా ఏమీ కాకుండా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది తెలుసుకుందాం. దీనికోసం మనం బ్రష్లు పెట్టి రుద్దాల్సిన అవసరం కూడా లేదు. మీకు అర్థమవడం కోసం ఒక కచ్చిప్ తీసుకుని మీద పచ్చడి వేసి పూర్తిగా ఆరిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ఒక చాక్ పీస్ని తీసుకొని మెత్తగా పౌడర్లా తయారు చేసుకుని ఎక్కడైతే మనకు ముందు పచ్చడి పడిందో ఆ ప్లేస్లోన గరుకుగా ఉండే స్పూన్ తోటి ముందైతే వచ్చినంత వరకు లాగేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం కొంచెం ఇలా మన చాక్ పీస్ పౌడర్ని కొంచెము సరపను కూడా యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా ఏదైనా ఒక టూత్ బ్రష్ తోటి చక్కగా రుద్దేసి 2-3 సార్లు వాష్ చేసామనుకోండి, మనం బ్రష్లు పెట్టవలసిన అవసరం లేదండి. మొత్తం మనకి పచ్చడి మరకలు కానీ ఫుడ్ మరకలు, టీ మరకలు, కాఫీ మరకలు అన్నీ పోతాయండి. సో ఈ విధంగా తర్వాత మనం ఎలా వాష్ చేస్తాం కాబట్టి పూర్తిగా మరక అనేది పోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching.